హలో అండి, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు వీడియోలో నేను పోలిపాడ్యమి దీపాలు ఎలా వెలిగించుకున్నాము, పూజ ఎలా చేసుకున్నాము అనేది వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. మీలో అందరూ కార్తీక మాసం పూజ ఎలా చేశారనేది నాతో షేర్ చేసుకోవచ్చు. ఇది ముందు రోజు అండి, పోలిపాడ్యమి ముందు రోజు నైట్ మొత్తం ఇక్కడ తులసి కోట దగ్గర మొత్తం అంతా ఫ్లోర్ మొత్తం క్లీన్ చేసి ముగ్గులు పెట్టి ఇక ఫ్రెష్ అయిన తర్వాత దీపం పెట్టమాట. మార్నింగ్ ఈవినింగ్ కూడా దీపం పెట్టుకున్నాను. లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే సరిగ్గా చేయలేనట్టే కార్తీక మాసం, కానీ షేర్ చేయలేదు. లాస్ట్ ఇయర్ అయితే ఎవ్రీడే నేను మంత్లీ మొత్తం షేర్ చేశాను, కానీ అక్కడక్కడ షేర్ చేశాను అనమాట ఇయర్, కానీ బాగానే చేసుకున్నాను. ఇక ఫ్రెష్ అయ్యి దీపం పెట్టిన తర్వాత మరుసటి రోజుకి 365 ఒత్తులు వెలిగించాలి కదా. సో నేను ఒక సోమవారం వెలిగించాను గుడిలోకి వెళ్ళి. ఆ రోజు ఫుల్ అంటే మనకి సైక్లోన్ ఎఫెక్ట్ స్టార్ట్ అయింది ఆ రోజే వెళ్ళాను అనమాట. మండే గుడిలో వెలిగించేసాను 365 ఒత్తు. ఎప్పుడు పౌర్ణమికి వెలిగించేదాన్ని ఇంటి దగ్గర గుడిలో కూడా, కానీ కుదరలేదు, నాకు అన్నీ అడ్డు వచ్చేసాయి అనమాట. సో ఇవన్నీ కూడా నేను పిల్లలకి, అమ్మకి, నాకు అందరికీ కూడా తెప్పించి 365 ఒత్తు వెలిగిద్దామని నేను నానబెడుతున్నాను. మనం 365 ఒత్తు వెలిగించేసాం అయిపోయింది అనుకుంటే పొరపాటే అండి. ఇవి మనం ప్యాకెట్స్ కొనుక్కుంటాం కదా, అందులో 365 ఒత్తు ఉండదు. ఇవి నేను లెక్కెట్టాను, 305 ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ నేను లెక్క పెట్టి 365 ఒత్తు ప్రతి ఒక్కరికి వచ్చేలాగా చాలా టైం పట్టేసింది అనమాట. ఇంకా విసుగు వచ్చింది లాస్ట్లో, ఇంకా 2 డేస్ చొప్పున కట్టేశాను. ఇంకా 365కి ఎక్కువనే పర్వాలేదు కదా అని చెప్పేసి ఇలా కట్టేశాను. మీలో ఎవరైనా సరే 365 ఒత్తు కొనుక్కునేటప్పుడు లెక్క పెట్టి చూసుకోండి. అసలు అందులో 285 కానీ 301 కానీ అలా ఉంటే పర్ఫెక్ట్గా 365 ఉండవు. సో ఇక్కడ నేను డబుల్ బాయిలింగ్ చేస్తున్నాను. ఆవు నెయ్యి డైరెక్ట్గా వేడి చేయకూడదంట, అది ఎందుకో నాకు కూడా తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ముందు రోజు అందరికీ కూడా 365 ఒత్తు, మళ్ళీ 31 ఒత్తు ఒకటి ఉంటాయి కదా చిన్న ఒత్తులు, అవి కూడా నానబెట్టి పూజకి కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. సో కార్తీక మాసం అంటే మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ప్రతిరోజు ఒక డివోషనల్ డే లాగా ఉంటుంది, మనసుకి ఎంతో హాయిగా అనిపిస్తుంది. మనం ప్రతి సోమవారం కూడా ఒక స్పెషల్ డే లాగా ఉంటుంది. అండ్ కార్తీక శుక్రవారాలు కానివ్వండి, మార్నింగే లేవడం, 4కి లేవడం, దీపాలు వెలిగించుకోవడం, ఒక పాజిటివ్ అనేది ఉంటుందన్నమాట. సో నేను ఈ కార్తీక మాసం అన్ని రోజులు కూడా మధ్య మధ్యలో గ్యాప్ వచ్చినా కానీ చేసింది మాత్రం ఎర్లీ మార్నింగ్ 4కి లేవడం కానీ దీపం పెట్టుకోవడం అలా జరిగిందనమాట. లాస్ట్ ఇయర్ అయితే చాలా బాగా అసలు కుదిరినప్పుడల్లా గుడికి వెళ్ళిపోయేదాన్ని, కానీ ఈ ఇయర్ కుదరలేదు. బైక్ ఒకటి పాడైంది, నడుచుకుంటూ వెళ్ళేసరికి తెల్లారిపోతుంది కదా. మనం తెల్లవారుజామున అంటే వెలుగు రాకుండానే పూజ చేసుకోవాలి. కార్తీక మాసం అన్నాళ్ళు కార్తీక దామోదరుడికి పూజ చేస్తాం కాబట్టి వెలుగు రాకుండా చేసుకోవాలన్నమాట. తెల్లవారు చేసింది లెక్కలోకి రాదంటారు. సో ఇక్కడ నాకు, మా పిల్లలిద్దరికీ, మా హస్బెండ్కి, అమ్మకి 5 నానబెట్టేసాను అనమాట. అండ్ కొబ్బరి చిప్పలో కూడా 31 వత్తులు అండ్ కొబ్బరి చిప్పలో వెలిగిస్తాం కదా, అందరికీ పెట్టి ఉంచాను అనమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ 365 ఒత్తు 15 రూపీస్ అనమాట. అందులో 365 ఉండదు. నేను అంతకుముందు నాకు తెలియలేదు, ఎందుకో సరదాగా అసలు ఉంటాయా లేదా అనేది షార్ట్స్లో కూడా పెట్టాను, నేను చెప్పాను, మీకు గుర్తుందో లేదో. సరదాగా లెక్క పెడితే 201 ఎన్నో ఉన్నాయన్నమాట. సో ఇక్కడ నేను దోశ పిండి, ఇడ్లీ పిండి కూడా ఆ రోజే పనులన్నీ పెట్టేసుకున్నాను. ఏంటో చేస్తే ఒకసారి అలా ఎక్కువ పని పెట్టేసుకుంటాను. ఇడ్లీ పిండి గ్రైండ్ చేసాను. ఈ దోశ పిండి 3 బాక్సులు. నేను ఈ బాక్సులు వచ్చేసి మనకి ఇది వరకు బ్యాగులతో వచ్చేవాళ్ళు కదా ఇంటికి, కిచెన్ ఐటమ్స్ అవన్నీ తీసుకుని వచ్చేవారు, వాళ్ళ దగ్గర తీసుకున్నాను. ఆల్మోస్ట్ 10 సంవత్సరాలు అయిపోతుంది, 8:30 అయిందనమాట టైము. ఇంకా అందరికీ బ్రేక్ఫాస్ట్ దోశ వేసేస్తున్నాను. ఒక బాక్స్ బయట పెట్టి ఉంచేసాను అనమాట. ఇంకో 2 బాక్సులు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అంటే టిఫిన్కి ఒక 4-5 రోజులు చూసుకోవాల్సిన అవసరం ఉండదు కదా, హైరానా పడాల్సిన అవసరం ఉండదు బ్రేక్ఫాస్ట్ కోసం. సో చట్నీలు చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ అందరికీ కూడా దోశలు వేసి ఇచ్చేసాను. 8:30 ఆ టైంకి స్టార్ట్ చేసాను టిఫిన్ చేయడం. అంతా అయిపోయిన తర్వాత ఉసిరి దీపాలు పెట్టడానికి ఉసిరికాయలు, 365 ఒత్తి వెలిగించడానికి 5గురికి ప్రమిదలు, కొబ్బరి చిప్పలు నీళ్ళలో వదలడానికి కొబ్బరి చిప్ప దీపాలు, పువ్వులు, తమలపాకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు, కొబ్బరి అరటి డొప్ప అన్నీ కూడా ఒక పక్కన పెట్టి ఉంచాను అనమాట. ఇంకా మార్నింగ్ 4 అయ్యింది. 3:56కి లేచాను. నేను రెడీ అయిపోతున్నాను. మిగతా వాళ్ళు కూడా లేచి వాళ్ళందరికీ హీటర్ పెట్టాను పిల్లలకి. సో నేను ఈ మార్నింగే ఇక్కడ ఆల్రెడీ ముందు పెట్టాను ముగ్గు, కానీ తులసమ్మ దగ్గర పొద్దున్నే పూజ చేసేటప్పుడు పసుపుతో అలికి ముగ్గులు పెట్టాలంట అక్కడ. సో అందుకని మనం అక్కడ తులసమ్మ దగ్గర శుభ్రం చేసి వరిపిండితో దీపం ముగ్గు పెడుతున్నాను వరిపిండితో. వరిపిండితోనే ముగ్గు పెట్టాలి. ఎందుకు అంటే ఆ వరిపిండి మనం ముగ్గు పెట్టినప్పుడు మన పూజ అంతసేపు రావు కానీ చీమలు వస్తాయి.
నల్ల చీమలు కానీ ఎర్ర చీమలు కానీ ఆ వరిపిండిని తింటే చాలా మంచిదంట. డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా మనం వాటికి ఆహారం పెడుతున్నాం అనమాట. ఆ పూజ అయితే చేసుకున్నాం కూడా కొంచెమైనా అది ఫలితం ఉంటుంది. వాళ్ళకి ఫుడ్ పెడుతున్నాం కదా. ఆ రోజు మనం వరిపిండి ఏ రోజైనా సరే మనం ఇంటి ముందు తులసిమాత ముందు ముగ్గు పెట్టేటప్పుడు వరిపిండితో ముగ్గు పెట్టుకుంటే అవి చీమలు తింటే మంచిదని అంటారనమాట. మనం పరోక్షంగా వాటికి ఆహారం పెడుతున్నట్లు లెక్క అనమాట. ఇలా పసుపు రాసి ముగ్గు పెట్టేసుకొని పద్మ ముగ్గు వేసుకొని అక్కడ మధ్యలో పసుపు కుంకుమ అక్షింతలు వేసుకొని ఆ మధ్యలోనే మనం దీపాలు వదలాలన్నమాట. అక్కడ దీపాలు 365 ఒత్తులు పెడదామని అక్కడ రెడీ చేస్తున్నాను. నేను ముగ్గు పెట్టుకొని పూజకి కావాల్సినవన్నీ కూడా తులసి దగ్గర అన్నీ అరేంజ్ చేసుకునేసరికి ఒక్కొక్కళ్ళు లేచి స్నానాలు అవి చేసి రెడీ అవుతూ ఉన్నారు. వాళ్ళు లేచి అంతా రెడీ అయ్యేసరికి పావు తక్కువ 5 అయిందనమాట. సో చీకటితోనే తొందరగా చేసుకోవాలని కంగారు కంగారుగా, అంటే నేను ఒకదాన్ని అంటే ఎంతసేపు చేసుకున్నా పర్వాలేదు, నేనే కాబట్టి టైం ఎంతైనా పర్వాలేదు. ఒక్కొక్కరు చేసి వాళ్ళందరి చేత వెలిగించాలి కాబట్టి చాలా ఫాస్ట్గా చేశాను అనమాట. కొంచెం ఎర్లీగానే అలారం పెట్టుకున్నాను, దానికంటే ముందే నిద్ర లేచాను. అంటే పూజలు అవన్నీ అంటే నాకు ఎందుకో ఎవరో లేపినట్టుగా నిద్ర లేపినట్టుగా మెలకువ వచ్చేస్తుంది. ఇక్కడ ఇంకా చీర కట్టుకునేంత టైం కూడా లేదు, తొందర తొందరగా డ్రెస్ వేసేసుకున్నాను. తలస్నానం చేసేసి చన్నీళ్ళే చేయాలంటారు. ఆ చన్నీళ్ళు మనం చేసినంతసేపు కూడా haraharamahadeva samboshakara అనుకుంటూ స్నానం చేయాలి. ఇక్కడ నేను ఏం చేశానంటే పెద్దది ఒకటి కొత్తది బేసిన్ ఉంది, పెద్దదన్నమాట. అంటే మనం కోనేట్లో వదిలిన ఫీలింగ్. అందులో ఏం చేశానంటే పసుపు కుంకుమ అక్షంతలు వేసి పువ్వులు కూడా వేసేసాను. ఇక్కడ ముందు నేను చేసి తర్వాత మా హస్బెండ్ పిలిచాను, అండ్ తర్వాత మా అబ్బాయి, తర్వాత చిన్ని, తర్వాత అమ్మ అనమాట. అందరినీ కవర్ చేయలేదు, అంటే వీడియో తీయడానికి కొంచెం ఇబ్బంది అయిందనమాట. అంటే మా ఎదురుగానే ఇంకొకళ్ళు పూజ చేసుకున్నారు, అక్కడ షూట్ చేయడానికి మనకు అంత ప్లేస్ లేదు. సో అందుకని వీలైనంత మట్టుకు ప్రాపర్గా అయితే షూట్ చేయలేదు, వీలైనంత మట్టుకు మీకు కవర్ చేయడానికి ట్రై చేశాను. సో ఇక్కడ ముందుగా నేను పసుపు వినాయకుడిని చేశాను, పూజ చేశాను అనమాట. ఇంకొకటి చాలామందికి తెలుసో లేదో, పుట్టమన్ను తీసి అంటే మన తులసిమాత దగ్గర కొంచెం మట్టి తీసుకొని కార్తీక దామోదరుని కూడా వినాయకుడిలా చేసుకొని పూజ చేసుకోవాలి ఆ రోజు, పోలిపాడ్యమి రోజు. మీలో ఎంతమందికి తెలుసు ఎంతమందికి తెలియదు అనేది నాతో షేర్ చేసుకోండి, కామెంట్ సెక్షన్లో చెప్పండి.
కార్తీక మాసం మొత్తం చేయడం కుదరని వాళ్ళు కనీసం లాస్ట్లో అయినా ఇలా వెలిగించాలి అంటారు. వీలైనంత వరకు కూడా పిల్లలు మ్యాక్సిమం చెయ్యరు. పిల్లల చేత కూడా 365 వెలిగిస్తే ఆ నెల మొత్తం చేసిన ఫలితం ఉంటుందంట. సో నేను ఏం చేశానంటే వాళ్ళకి కష్టమైనా సరే వాళ్ళని లేపాను, అట్లీస్ట్ ఒక లాస్ట్ డే అయినా వాళ్ళ చేత వెలిగిందాము అని చెప్పేసి. లక్కీలీ మా అబ్బాయి కూడా ఇంట్లోనే ఉన్నాడు. వాడు దూరంగా చదువుకుంటున్నాడు కదా, కనీసం వాడి చేత వెలిగించాలి అని అనుకున్నాను. లక్కీగా వాడు కూడా వచ్చాడు. వాడి చేత కూడా కార్తీక మాసం పూజలో వాడిని 365 ఒత్తు వెలిగించేసాను. I'm happy అనమాట. సో అందరూ అంటే నేను ఒకదానే చేసుకోవాలేమో, చక్కగా అందరం వెలిగిస్తే బాగుంటుంది కదా అనుకున్నాను. సరే అడిగాను అనమాట, అందరూ లేస్తారని ముందుగానే మెంటల్గా ప్రిపేర్ చేస్తాను, అందరూ వెలిగించాలి తప్పకుండా చెయ్యాలి అని చెప్పేసి. వెలిగించి ఆ టైంలో మనకి మనసులో ఉన్న కోరిక అందరికీ చెప్పాను. ఇలా వెలిగించి మనసులో ఉన్న కోరిక కోరుకొని కోనేట్లో పోలమ్మ తల్లికి ఇలా వదిలితే మంచిదని. యాక్చువల్గా ఇది కాలువలో వదలాలి, కానీ అందరూ నేనంటే ఒకదాని అంటే వెళ్ళడానికి వీలుంటుంది, అందరూ రెడీ అయ్యి వెళ్ళాలంటే టైం కాస్త అక్కడే అయిపోతుంది అని చెప్పేసి ఇంటి దగ్గరే తులసమ్మ దగ్గర ఇలా కొబ్బరి చిప్పలో దీపాలు పెట్టేసి వెలిగించామన్నమాట. పోలమ్మకి పసుపు కుంకుమ ఇచ్చి చలివిడి వడపప్పు పెట్టి, చలివిడి వడపప్పు నువ్వు తీసుకొని కడుపు చల్లగా ఉంచమని, మా కడుపు చల్లగా ఉంచమని దీవించమని ఆశీర్వదించమని వేడుకోవాలంట. సో అదే నేను దండం పెట్టుకున్నాను. మంచిగా అలా కాలువలో వదులుతుంటే ఆ లుక్కే వేరు కదండి. మొన్న అంత సోమవారం వెళ్ళాను, ఆ కోనేట్లో వర్షంలోనే దీపాలు చక్కగా వెళ్ళిపోతున్నాయి. ఎంత బాగా అనిపించింది అంటే వ్యూ. నేను లాస్ట్ ఇయర్ సోమవారం పౌర్ణమి రోజు షూట్ చేసినవి వీడియో పెట్టాను. వీలైతే దీని కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. లాస్ట్ ఇయర్ పోలిపాడ్యమి పూజ ఎలా చేసుకున్నాను, కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేసుకున్నాను అనేది వీలైతే లింక్ ఇస్తాను, అది కూడా చెక్ చేయండి. ఇయర్ నేను చేశాను కానీ అంతగా షూట్ చేయలేదు, వీడియోస్ ఏమి షేర్ చేయలేదు. ఆ స్టవ్ ఓపెన్ చేయడం అలా నేను అంటే షూట్ చేయాలి అని అనిపించలేదు. చేసుకున్నంతసేపు మనస్ఫూర్తిగా చేసుకోవాలి, ఇంకా ఫోన్ పక్కన పెట్టేసేయాలని చెప్పేసి దేవుడి మీదే ఫోకస్ పెట్టాను ఎక్కువ. అందుకని ఇంకా వీడియోస్ ఎక్కువ షేర్ చేయలేదన్నమాట. ఇంకా ఫైనల్గా దామోదరుడి, కార్తీక దామోదరుడికి విఘ్నేశ్వరుడికి పూజ అయిపోయిన తర్వాత తులసమ్మకి కూడా పూజ చేసుకొని ఒత్తు వెలిగించుకున్న తర్వాత తులసి దీపం అందరికీ 5 దీపాలు పెట్టాను. ఐదుగురికి 5 365 అండ్ 5 కొబ్బరి చిప్పలు అండ్ కొబ్బరి అరటి డప్పులు 5 దీపాలు పెట్టాం. అందరికీ సమానంగా పెట్టానన్నమాట. సో అవన్నీ వెలిగించే మొత్తం పూజ కంప్లీట్ అయ్యి అందరూ చేసి కంప్లీట్ అయ్యేసరికి 5:30 5:45 ఎంతో అయిందనమాట.
పూజ కంప్లీట్ అయ్యేసరికి. సో ఇది అండి మేము ఇలా చేసుకున్నాం అనమాట. ఇంట్లో అందరం కలిసి పోలిపాడ్యం అంటే పోలమ్మ తల్లికి దీపాలు వెలిగించి ఇలా సాగనంపామన్నమాట. కానీ మనసుకి చాలా హాయిగా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, మనస్ఫూర్తిగా ఫోకస్ పెట్టి ఆ రోజు నమస్కారం చేసుకుంటే కొంచెంలో కొంచెమైనా పాజిటివ్ అనేది ఉంటుంది మైండ్లో, positive feeling and positive vibrations అనేది కొంచెం మనశ్శాంతిగా అనేది ఉంటుందన్నమాట. బాగా నమ్ముతాను నేను, మనస్ఫూర్తిగా పెట్టుకున్నాను ఆ శివయ్యని తలుచుకుంటూ. ఏమీ అక్కర్లా, కొంచెం మనశ్శాంతిని కలగచేయమని అడుగుతాను ఎప్పుడు కూడా, అదే నేను అడిగేది.
Audio Jungle.